I'm going to Hyderabad. వాళ్ళమ్మ విజయవాడలో ఎండ అయితే మామూలుగా లేదు బాబోయ్. అస్సలు విజయవాడలో ఒక్క క్షణం ఉండబుద్ధి కాలేదు నాకైతే. టెంపుల్ పోయి వచ్చాను, అరే ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అనేసి చందుగానే ఆగమాగం చేసిన. ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసిన. ఎప్పుడు నేను విజయవాడకు వస్తే కార్లో అన్న వచ్చేదాన్ని, బస్సులో అన్న వచ్చేదాన్ని. ఫస్ట్ టైం ఈయన వల్ల ట్రైన్లో రావాల్సి వచ్చింది. ఇంకొకటి, నిన్న నైట్ వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు నిన్నైతే నా టికెట్లు బుక్ చేసినాడు, కానీ చందుగాడేమో టికెట్లు అయితే బుక్ చేసినాడు, కానీ నేను చార్మినార్ నుండి వచ్చేలోపు ఆ ట్రైన్ మిస్ అయింది.
మన సీట్లు అమ్ముకున్నాం.
జనరల్ ఎక్కి వచ్చినాము, బుకింగ్ అయితే కాదు. ఇప్పుడు కూడా జనరల్లోనే వెళ్తున్నా. ఏం చేద్దాం, ఇప్పుడన్నా సీట్లు దొరుకుతాయో లేవు ఆ దేవుని దయ వల్ల. దొరికితే హ్యాపీ, లేకపోతే
కానీ నీకు దర్శనం కోరికలు నెరవేరిందిగా, దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళావు.
వెళ్ళే. అమ్మ బాబోయ్, ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉన్నారు శ్రావణ మాసంలో. ఈరోజు సండే అయినా కూడా ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉన్నారు టెంపుల్లో. ఇంకొకటి, అప్పారావు గారు కూడా గుడి లోపల కలిసిండ్రు, గుర్తుపట్టిండు. మీరు మన వల్ల కాలేదు, దమ్ము వస్తుంది. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చాము. ప్రజెంట్ అయితే ట్రైన్ అయితే ఇంకా రాలేదు, ట్రైన్ కోసం వెయిటింగ్. చూసారా ఎండ ఎలా దంచి కొడుతుందో. ఇప్పుడు టైం ఫైవ్ అవుతుంది, అయినా కూడా ఎండ చూడండి ఎలా ఘోరంగా ఉంది అమ్మ, మరీ దారుణంగా. ఏంది ఘోరం అమ్మ బాబు. చూసావా అక్క తమ్ముంటే ఇంకా నల్ల మొక్కలు అయితే ఇంకా నల్లగా అయిపోయినాయి, మసి బొగ్గులు లెక్క అయిపోయినాయి. ఏం చేద్దాం.
నేను అనుకుంటా ఉన్నా, ఇది అక్క వాళ్ళు ఎండ ఇప్పుడు ఎండ తిరిగితే ఖచ్చితంగా నల్లగా అయిపోతారు అనుకున్నా. నా బేసుగా.
ఎప్పుడు నేను బిల్డప్ అని అయితే కాదు, కానీ హైదరాబాద్కి వచ్చినామంటే ఎండ అంటే ఏంటో తెలవకోకుండా ఉన్నదాన్ని ఫస్ట్ టైం ఈ నా బట్ట వల్ల ఎండలో తిరగాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వీడు చేసిన నా బెనిఫిట్ ఏంటంటే వీళ్ళ ఇంటి దగ్గర నుండి వీడు స్కూటీ ఇచ్చాడనమాట దర్శనానికి. హ్యాపీగా స్కూటీలో పోయినా స్కూటీలో వచ్చిన, అదొక్కటి నాకు మంచిగా అనిపి. కింద స్కూటీ పెట్టి పైకి టెంపుల్కి వెళ్ళాలి, పైకి అయితే పార్కింగ్ లేదు. కింద నుండి స్కూటీ ఎక్కడ పెట్టినానో అక్కడే చెప్పులు ఇస్తున్నాను. పైకి పోయేలోపు నార్మల్గా కాళ్ళు కాడలేదు, కానీ దర్శనం అయితే చాలా బాగా అయింది. దర్శనం అయిపోయి రిటర్న్ వస్తుంటే అప్పారావు గారు కలిశారు. ఏ నువ్వు మొన్న అమీర్పేటలో కలిసావు కదా అనేసి అన్నాడు. అవును సార్ మేమే అన్నాము. మరి మీ వాళ్ళు వెళ్ళి అంటే లేదు సార్ నేను ఒక్కదానే వచ్చిన అంటే, ఆ మంచిది ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అన్నాడు. కానీ ఫోటోలు అయితే తీసుకోలేదు, లోపల గర్భగుడిలో కలిశాడు అనమాట. ఆయన ఏరే వాళ్ళతో వచ్చినట్టున్నాడు. ఎక్కువసేపు అయితే మాట్లాడలేదు.
అయితే ఈరోజు దర్శనం అయితే మంచిగా చాలా అంటే చాలా మంచిగా దర్శనం అయితే అయిపోయింది. శ్రావణ మాసంలో అమ్మవారిని దర్శించుకోవడం నా అదృష్టంగా భావించుకున్నా నేను. Okay friends, bye bye.